ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షకులకు నమస్కారం. 2024 జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి. ఈ మాసంలో రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు జూలై 12వ తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ జూలై 20వ తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జూలై 7వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
తదుపరి సింహరాశి. జూలై మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది, ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, అన్ని రంగాల పరంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని రంగాల్లోనూ మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు ఈ సింహరాశి వారు. అనేక విజయాలు పొందుతారు. ఆర్థిక పరంగా కూడా వీరు చాలా మంచి ఎదుగుదల ఉన్నది ఈ మాసంలో వీరికి. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి. కొంత శ్రమకి ఓర్వలేకుంటారు. డబ్బు పెట్టుబడి పెడతారు. మంచి ఆలోచనతో మంచి లాభాలు సంపాదిస్తారు వ్యాపారస్తులు. వ్యాపారంలో నిదానంగా స్టెప్ బై స్టెప్ పైకి రావడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు ఈ నెల బాగుంటాయి. అలాగే కొన్ని సమస్యలను కూడా మీరు ఎదుర్కోవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వారు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఆప్యాయతంగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగనే కుటుంబంలో కొన్ని సమస్యలు కూడా మీరు చర్చించుకొని పరిష్కారాన్ని మార్గాన్ని ఎత్తుకొని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే తల్లిదండ్రులు కుటుంబంలో కొంత ఆలోచన శక్తితోటి అందరినీ ఒకటిగా చేసుకొని కొన్ని సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే తోబుట్టువుల సహాయ సహకారాలు వీళ్ళకి అందుతాయి. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కార్యాలయంలో మీ ఆధిక్యత స్థిరపడుతుంది, బలంగా ఉంటారు. ప్రమోషన్స్ సంపాదిస్తారు. మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ అన్నీ కూడా సరి అయిన సమయానికి అందుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి తీవ్రమైన మక్కువ కలిగి ఉంటారు. వ్యాపారస్తులు విస్తరణ ఎక్కువగా చేసుకోగలుగుతారు. కొత్త ప్రణాళికలు వేసుకోగలుగుతారు. కొత్త కొత్త బ్రాంచీల్ని నిర్మించుకోగలుగుతారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. కొత్త వ్యాపారాలకు పెట్టుబడి పెట్టడం కోసం ఇతర రాష్ట్రాల్లో బ్రాంచీలు కూడా ఓపెన్ చేస్తారు. శారీరక సమస్యలు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. శారీరక సమస్య కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ప్రేమించిన వారు అనుకూలంగా ఉంటారు, మీకు సహకరిస్తారు, మిమ్మల్ని ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు పెరుగుతాయి. అలాగే ఘర్షణలు అప్పుడప్పుడు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఘర్షణ వచ్చిన మౌనంగా ఉండండి. అలాగే వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది వీరికి.
ఈ సింహరాశి వారు ఉద్యోగం లేని వారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఉద్యోగం తప్పకుండా వస్తుంది. అన్ని రంగాల్లోనూ చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు విద్యారంగంలో అనుకున్న గోల్కి రీచ్ అవుతారు. ఉద్యోగస్తులు స్థానచలనం ఏర్పడుతుంది. కొంత కోపం అదుపులో ఉంచుకోండి, తప్పకుండా మీరు ముందుకు సాగలుగుతారు. స్త్రీలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. స్త్రీల వలన కొన్ని అపనిందలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ నెల మొత్తం చాలా యోగవంతంగా ఉంది ఈ సింహరాశి వారికి. బంధుమిత్రులతో కలిసి కొంత శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. సమాజంలో కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి, జాగ్రత్త. కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒడిదుడుకులు ఏర్పడతాయి. ఓపిక సహనంతో కోపం తగ్గించుకొని ముందుకు సాగండి. ప్రతి పనిలోనూ మీరు విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళతారు. మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం దుర్గామాతని ప్రతినిత్యం ధ్యానం చేసుకోండి. దుర్గాదేవి ఆలయాన్ని దర్శనం చేసుకోండి. అలాగే ఈశ్వరుడికి ప్రదోషకాలంలో చెరుకు రసంతో, ద్రాక్షారసంతో మీరు అభిషేకం చేసుకోండి. భార్యాభర్తల మధ్య మంచి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి అలా ఉండడం వల్ల. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం పేదవారికి అన్నదానాన్ని చేయండి. ఇంకా మీకు అధికమైనటువంటి ఫలితాలు రావాలంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగపరంగా ఉద్యోగం ఆయిల్స్ ఉంటాయి నా దగ్గర. అలాగనే వ్యాపారంలో వ్యాపారపరంగా వృద్ధిలోకి రావడానికి అధికమైనటువంటి ధనాన్ని పొందడానికి ధనాకర్షణ కలిగేటువంటి ఆయిల్స్ ఉంటాయి. తర్వాత మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. తర్వాత షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ఆయిల్స్ అని ఉంటాయి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి ఎదుగుదల కోసం మీకు ఉపయోగపడతాయి. నన్ను సంప్రదించండి, తప్పకుండా మీకు మీ యొక్క జీవితాన్ని మారుస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ జూలై మాసంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. ఈ నెలంతా కదా, ఈ నెల అంతా కొంత జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు ఈ మకర రాశి వారు. అనవసరమైనటువంటి వాటిల్లో జోక్యం చేసుకోకండి, అనవసరమైనటువంటి విషయాలను పట్టించుకోకండి. దానివల్ల చాలా ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి. మీరు కొన్ని పనులు ఆలోచించి ముందుకు సాగండి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కొంతమేర పూర్తి చేసుకోవడానికి కొంచెం అవకాశాలు ఏర్పడతాయి, పూర్తి చేసుకోండి తప్పకుండా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, దానివల్ల కొంత ఇబ్బంది పొందుతారు. అలాగే వాహన ప్రమాదాలు కూడా మీకు కొంచెం ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకోండి, ప్రమాదాలకి ఎదురుగా వెళ్ళకండి. అలాగే అప్పు చేసి మటుకు లగ్జరీ లైఫ్ చేయకండి, అప్పుల పాలవుతారు. అలాగే రావాల్సినటువంటి ధనం కూడా మీకు సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చాయని బాధపడవద్దు. ఆత్మస్థైర్యంతో మీ తెలివితేటలతోటి ముందుకు సాగండి, వాటిని ఎదిరించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది, ఉద్యోగాల్లో జాయిన్ అవుతారు. అలాగే విద్యార్థులు చదువులో కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. అయినప్పటికీ మంచి కాన్సన్ట్రేషన్ తోటి గట్టిగా పట్టుదలతోటి చదవండి, మీరు మంచి ర్యాంకులు సంపాదిస్తారు, మీరు అనుకున్న గోల్ని కూడా పొందగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా మీ వ్యాపారాన్ని చూసుకోండి, లేకుంటే నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొంతమంది మధ్యవర్తులు మీ వ్యాపారాన్ని నష్టం చేసే విధంగా ప్రవర్తిస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ వ్యాపారాన్ని మీరే చూసుకోండి, మంచి లాభాలు పొందగలుగుతారు. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో చదువుకోవాలి అనుకునే వారు కూడా మంచి అవకాశాలు ఏర్పడతాయి. పట్టుదలతో కార్యసిద్ధితో ముందుకు సాగుతారు. చేతికి వచ్చినటువంటి పనులు కొన్ని చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వచ్చిన పనిని చేజార్చుకోకండి. అలాగే ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి. మీరు ఒకరికొకరు అర్థం చేసుకోండి, ఒకరికొకరు గౌరవించుకోండి, ఆదర్శవంతులుగా మెలగండి. పెద్దలు మీ ప్రేమకు అనుమతిస్తారు. మీ యొక్క మంచి భావాలకి వాళ్ళ ప్రోత్సాహకత కూడా ఏర్పడుతుంది. భార్యాభర్తలు కొంత వాదోపవాదం జరుగుతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవల దాకా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద గొడవల దాకా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి భార్యాభర్తలు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వైవాహిక జీవితంలో ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు చదువులో సానుకూలంగా ఉంటారు. అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు కూడా మంచి అవకాశం ఉంటుంది, మంచి వ్యాపారం చేస్తారు. అక్కడ భాగస్వాములతో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేయాలనుకునే వారికి కూడా మంచి సదవకాశం ఏర్పడుతుంది, మంచి భాగస్వాములు కూడా ఏర్పడతారు. అలాగే మీరు మంచి ఫలితాలు రావడం కోసం లక్ష్మీ నారాయణ స్వామిని ప్రార్థించండి. లక్ష్మీ నారాయణ స్వామిని దేవాలయాన్ని దర్శించుకోండి. అలాగే శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే మా దగ్గర జాబ్కు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి, బిజినెస్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి, అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి, అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అమ్మవారికి పూజ చేసి లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ ఆయన కూడా పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు నన్ను సహకరించండి, తప్పకుండా నేను మీకు సహకరిస్తాను. మీరు జాబ్ లేని వాళ్ళకి జాబ్ అయిన వాడుకుంటూ తప్పకుండా జాబ్ వస్తుంది. బిజినెస్ లేని వాళ్ళకి బిజినెస్ ఉంటుంది. షట్చక్రాలలో అనారోగ్యంతో ఉన్న వారికి అనారోగ్యం నుంచి బయటపడతారు. మీకు ఎటువంటి సలహా కావాలన్నా నన్ను సంప్రదించండి, తప్పకుండా మీకు నేను సహకరిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.